నవరత్నాల పేరుతో అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన ఘనత జగన్ ప్రభుత్వానికి దక్కుతుందని మాచర్ల నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. సోమవారం కారపూడి సుద్దగుంతల కాలనీలో బీసీ ఎస్టీ వర్గాలకు చెందిన అనేక కుటుంబాలను బ్రహ్మారెడ్డి సమక్షంలో YCP నుంచి టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా జరిగిన సభలో బ్రహ్మారెడ్డి మాట్లాడుతూ ఎన్నికలకు ముందు సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి మాట తప్పిన వ్యక్తి జగన్ కాదా అని ప్రశ్నించారు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూనే వారి కార్పొరేషన్ నిర్వీర్యం చేసి నిధులను దారి మళ్లించి మోసం చేసిన వ్యక్తి జగన్ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా ఉపాధ్యక్షులు పంగులూరు అంజయ్య, మండల టీడీపీ అధ్యక్షులు ఉన్నం లక్ష్మీనారాయణ, జిల్లా తెలుగు యువత అధికార ప్రతినిధి గోళ్ల సురేష్ యాదవ్, మాజీ మండల అధ్యక్షుడు చప్పిడి రాము, బోల్నేడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
మేడం చూడాలి చూడాలి చూడాలి. Ready ready okay okay ready ready okay Taruna Taruna second ready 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 చూడు ఓకే రెడీ రెడీ
పెట్రోల్ డీజిల్ రేట్లు పెంచాడు. అంత ఇల్లు కట్టుకుందామంటే ఇసుక రేట్లు పెంచాడు. పైగా తెలుగుదేశం పార్టీ హయాంలో పేదలకు ఉచితంగా ఇసుక ఇచ్చారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి మీద కేసు పెట్టే పరిస్థితి. నిత్యావసర వస్తువులు చుక్కలు అంటుతున్నాయి. పేదలకు ఇచ్చే రేషన్ వాళ్ళకి ఇవ్వట్లే. తొమ్మిది రూపాయలు పది రూపాయలు ఇస్తాం, మాకు ఇక్కడే హ్యాండ్ ఓవర్ చేయమని చెప్పేసి బ్లాక్ మార్కెట్కి అమ్ముకునే పరిస్థితి. ఆ రోజు నిత్యావసర వస్తువులతో పాటు బియ్యంతో పాటు మరి చిరుధాన్యాలు, అలాగే కందిపప్పు ఇలాంటివన్నీ కూడా ఇచ్చారు. ఇవన్నీ కూడా ఈరోజు డీలర్లు అమ్ముకునే పరిస్థితి. ఇలాంటి అరాచక ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం మనకు అవసరం అని చెప్పేసి మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా. ఈ రాష్ట్రంలో వంద కేసులు నమోదైతే ఎనభై ఐదు శాతం కేసులు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మీదనే పెట్టడం జరిగింది. ప్రతినిత్యం పోలీసులు వేధింపులు, ఎవరికి కూడా స్వేచ్ఛ లేదు. ఏదైనా మాట్లాడాలి అంటే అటుపక్క ఇటుపక్క చూ చూసుకొని మాట్లాడాల్సిన పరిస్థితి. చివరికి మన పిల్లల్ని స్కూల్లో పంపుతుంటే అక్కడ పౌష్టికాహారం కింద కోడిగుడ్లు, పాలు, చిక్కీలు అంటే వేరుశనగ పప్పు చెక్క అంత ముక్కిస్తారు. మరి వీళ్ళ సంపాదనలు సరిపోలా, పిల్లల మీద కూడా పడ్డారు. ఏందయ్యా పిల్లల మీద దోపిడీ అంటే
అంతే.
కాదంట, పిల్లలకి కోడిగుడ్లు.